Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఏపీలో కూటమి ప్రభుత్వానికి నిజంగా మంచి ఛాన్స్ అని చెప్పుకోవాలి. వైసీపీ నేతల గుట్టును రట్టు చేయగలిగితే ప్రజాక్షేత్రంలో ఆ పార్టీకి నూకలు చెల్లిపోయే ప్రమాదం ఉంది. సో వైసీపీ విపక్షం నుంచి అధికార పక్షానికి కార్యక్రమంలో ఎన్నో రకాల తప్పు అప్పట్లో చాలా బయటపడ్డాయి. తప్పు ఆ పార్టీ చేస్తే మూల్యం చెల్లించుకుంటుంది మాత్రం ముమ్మాటికి tdp ప్రభుత్వమే. 2019 ఎన్నికల్లో tdp ఓడిపోవడానికి రెండే రెండు ప్రధాన కారణాలు: విశాఖ ఎయిర్పోర్ట్లో కోడికత్తి దాడి, బాబాయ్ వివేకానంద రెడ్డి హత్య కేసు. ఈ రెండింటితోనే జగన్ ప్రజల సానుభూతి పొందగలిగారు. సో అంతులేని మెజార్టీతో గెలవగలిగారు. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రెండు కేసులు మరుగున పడ్డాయి. జగన్పై దాడి చేస్తే వైసీపీకి విపరీతమైన సానుభూతి వస్తుందని, tdp పై వ్యతిరేకత ప్రారంభమవుతుందని, ఆ ఘటనకు పాల్పడ్డాడని కోడికత్తి సీన్ చెప్పుకొచ్చారు. సో వాస్తవానికి వివేకానంద రెడ్డి హత్య గురించి ఈ 5 ఏళ్లుగా ఏం జరిగిందో అందరికీ తెలిసిన విషయమే. గొడ్డలితో కిరాతకంగా తన ఇంట్లోనే నరికి చంపింది ఎవరో కుటుంబ సభ్యులు చెప్పుకొస్తున్నారు. కానీ ఈ రెండు కేసుల్లో నిందితులు, తెర వెనుక ఉన్న నేతలు, వారికి కావాల్సిన ప్రయోజనాలు, ఇలా ఎన్నో రకాల మిస్టరీలకు కళ్ళెదుటే సమాధానం ఉంది నిజం చెప్పాలంటే. ఎందుకంటే రాజకీయ ప్రయోజనం పొందిన జగన్ ఆ కేసులన్నీ కొలికి తేవడానికి ఇష్టపడలేదు. అధికారులు ఉన్నప్పుడు ఇష్టపడలేదు, ఎప్పుడు కూడా ఇష్టపడలేదు. సో ఒక కేసులో నిందితుడిని 5 ఏళ్ల పాటు రిమాండ్ ఖైదీగా ఉంచారు. మరో కేసులో నిందితులుగా కొమ్ము కాసినట్టు కూడా ఆరోపణలు గట్టిగా ఉన్నాయి. సో కోడికత్తి కేసులో నిందితుడు శ్రీనివాస్ 5 సంవత్సరాల పాటు రిమాండ్ ఖైదీగా ఉండిపోయారు. దేశంలో ఒక కేసులో రిమాండ్ ఖైదీగా 5 ఏళ్ల పాటు జైలు జీవితం అంటే సామాన్య విషయం కాదు. సో తాను ఒక సాధారణ మనిషిని కాదని, సీఎంగా పాలనలోనే బిజీగా ఉన్నానని, కోర్టుకు వచ్చే తీరిక లేదంటూ కూడా పలుమార్లు కోడికత్తి కేసులో జగన్ తప్పించుకుంటూ వచ్చారు. కానీ ప్రతి సంవత్సరం వేసవి విడుదలతో పాటు పిల్లలను చూసేందుకు విదేశాలు వెళ్తుండేవారు జగన్. కానీ కోర్టుకు మాత్రం హాజరు కాలేదు. ఎటువంటి కుట్రకోణం లేదని జాతీయ దర్యాప్తులు సంస్థ స్పష్టం చేసినా తనకు లోతైన దర్యాప్తు కావాల్సిందని చెప్పుకొచ్చారు జగన్. సో ఆ కేసును సీరియస్గా దర్యాప్తు చేస్తే తెర వెనుక కథానాయకులు బయటపడే అవకాశం ఉంది. సో 2018 మార్చి 15న దారుణ హత్యకు గురయ్యారు వివేకానంద రెడ్డి. సో ఆయన ఒక మాజీ ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రి కూడా, ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి సోదరుడు కూడా. సో గత 5 సంవత్సరాల పాటు ఏపీ ముఖ్యమంత్రిగా ఉన్న జగన్కు సొంత బాబాయ్ వివేక హత్యకి తొలుత గుండెపోటుగా చిత్రీకరించి చాలా ఛానల్స్ గుండెపోటుగా ఏదైతే వైసీపీని సపోర్ట్ చేస్తున్నాయి, తర్వాత హత్యగా మార్చి సిబిఐ దర్యాప్తును డిమాండ్ చేశారు జగన్. సో గత 5 ఏళ్లుగా అధికారంలో ఉన్న కేసును కొలికి తేకపోగా విచారణ అడుగు అడుగున అడ్డగించారు. నిందితులను కొమ్ము కాస్తూ కాపాడారు జగన్. సో ఈ కేసుపై కూడా సమగ్ర దర్యాప్తు చేస్తే తెర వెనక నేతలు బయటపడే అవకాశం ఉంది. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న జగన్పై విజయవాడలో గులకరాయితో దాడి చేశారు. దాడి చేసింది ఓ ఎస్సీ కూడా ఆరోపించారు. అరెస్టులు కూడా చేశారు. అయితే 5 ఏళ్లలో నమ్మిన ప్రజలు ఎన్నికల ముందు చేసిన గులకరాయి దాడిని ప్రచారాన్ని మాత్రం నమ్మలేదు. సో ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. సహజంగానే రాజకీయ ప్రత్యర్థులపై కేసులు మోపాలని చూస్తుంది. ఇప్పుడు కానీ ఆ పాత 3 కేసులు తిరగబడి సీరియస్గా దర్యాప్తు చేస్తే మాత్రం జగన్తో పాటు వైసీపీ నేతలు సైతం ఇట్టే దొరికిపోవడం ఖాయం. మరి కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది చూడాలి. నిజంగా ఈ 3 కేసులను బయట తీయడం వల్ల కూటమి ప్రభుత్వానికి ప్లస్ అవుతుందా, మైనస్ అవుతుందా, లేకపోతే వైసీపీకి ప్లస్ అవుతుందా, మైనస్ అవుతుందా అని మీరేమనుకుంటారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag.